వినాయకుడు కూడా కంప్లీట్ అయిపోయినట్టుగానే. ఇదేమో సెకండ్ ఫ్లోర్ పైన చేస్తున్నట్టు. అక్కడ ఉన్న సేమ్ వినాయకుడు లాగానే ఇది వచ్చింది. వాళ్ళకి ఇట్లనే కావాలంటే గోల్డ్ లేపించుకున్నారు. ఇది నా కలర్స్. నెక్స్ట్ ఇంకా చెట్టు సగం ఉంది. తర్వాత అక్కడ నామాలు ఒకటి వేస్తే అయిపోతుంది ఇక్కడ మన పని. వినాయకుడు కంప్లీట్ అయిపోయినట్టే. ఓకేనా, చూద్దాం అవుట్పుట్. ఇక మొత్తం కట్టెలు కనిపిస్తుంది, కట్టెలు తీసేస్తే అవుట్పుట్ మంచిగా కనిపిస్తుంది. ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు ఈ నామాలు వేయాలి. నామాలు వేస్తే ఇక పైన పని అయిపోతే కిందికి వెళ్ళిపోవచ్చు ఫ్లవర్స్ దగ్గరికి. కొంచెం అయితే స్టార్ట్ చేసిన ఇక్కడ చూడొచ్చు. ఫైనల్గా ఇట్లా ఉంటుంది
ఇట్లా ఒకేసారి మొత్తం ఓవరాల్గా పంపించరా?
టోటల్గానా.
ఇట్లా మొత్తం అన్నీ ఒకేసారి, సింగిల్ సింగిల్ కాకుండా. మీరు ఒకవేళ మీకు లిక్విడ్ కావాలంటే 6 o'clockకి రమ్మంటున్నారు.
సరే.